పార్లమెంట్లో జరిగిన కేంద్ర బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అమరావతికి చంద్రబాబు పూర్వ వైభవం తీసుకురానున్నారని, అంతేకాకుండా పోలవరం ప్రాధాన్యత ఇస్తూ నిధులు ఇస్తామనడం శుభపరిణామమంటూ టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి అభిప్రాయపడ్డారు. వైసీపీ అధినేత జగన్పై సెటైర్లు వేస్తూ అహంకారంతో విర్రవీగిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయడానికి ఢిల్లీ వెళ్లారని, జగన్ ఆటలు ఇక సాగవంటూ సోమిరెడ్డి ఫైర్ అయ్యారు.
ఆంధ్రలో కూటమి స్వీప్ చేయటం, అక్కడ ఎన్డీఏలో ఆర్థిక శాఖ మంత్రి సోదరిమణి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఆంధ్రకి ఏవైతే జరగకూడదని జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడో ఈరోజు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ఒకటి అమరావతికి 15,000 కోట్లు ప్రత్యేక సాయం, అది కాకుండా అవసరమైతే తదుపరి సహాయం చేసేదానికి కూడా సిద్ధమని ప్రకటించటం. రెండు, ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సహాయం. ఈ రెండు నిజంగా మోడీ గారి ప్రభుత్వానికి, ఎన్డీఏకి, కేంద్ర ప్రభుత్వానికి, నిర్మలా సీతారామన్ గారికి మేము నిజంగా రుణపడి ఉన్నాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మాకు అన్యాయం జరిగింది, మేము రాజధాని కోల్పోయినాం, నిధులు కోల్పోయినాం, హైదరాబాద్ కోల్పోయినామని చెప్పేసి బాధపడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ 5 years 14-19 మధ్య ఆయన చేసిన కృషి బూడిదలో పోసేసిన పన్నీరు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. వాటన్నిటికీ మళ్ళీ జీవం పోసే విధంగా అమరావతికి 15,000 కోట్లు, పోలవరం పూర్తి బాధ్యతలు తీసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదొకటే కాదు, ఈరోజు విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్కి ఆ నోడ్కి ప్రత్యేక సాయం, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్కి అభివృద్ధికి ప్రత్యేక నిధులు, ఇవన్నీ కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేలకి అభివృద్ధికి నిధులు. చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. బాబు గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు ఢిల్లీకి పోయేసి వచ్చాడు, ఇవి సాధించాడు. బాబు గారు డ్యామ్ కోసం పోయినాడు, పోలవరం డ్యామ్ కోసం. జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చేసేదానికి పోయినాడు. పాపం ఆయన ఆటలు సాగల. డ్యామ్ వచ్చింది, డ్యామ్కి నిధులు వచ్చినాయి, ఆయన డ్యామేజ్ చేసేదానికి పాపం ఆయన ఆటలు సాగలేదు. నిజంగా మరొకసారి నేను చెప్తుండా, మోడీ గారి ప్రభుత్వానికి, మా ఎన్డీఏ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉండే మా ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం రుణపడి ఉంటాం. మరింత అభివృద్ధి దిశగా మాకు సాయం చేయాలని చెప్పి అన్ని విధాల హైదరాబాద్ లాంటి టాప్ సిటీని మేము కోల్పోవటం. ఈరోజు తెలంగాణలో ఆదాయం అంతా హైదరాబాద్ నుంచే వస్తుంది. ఆల్ IT companies ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ఆ హైదరాబాద్లో IT కంపెనీల పెట్టుబడులు పరంపర కొనసాగింది. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. ఈరోజు మళ్ళీ ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పి అందరూ కోరుకున్నారు. కానీ 5 ఏళ్లలో నాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. మళ్ళీ ఈరోజు పూర్వవైభవం వస్తున్నందుకు మాకు నిజంగా పట్టలేనంత సంతోషం, మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.